Sukesh Chandrasekhar alias con man వెండితెర వెలుగుల్లోని చీకటి కోణానికి నిదర్శనం. అందాల తారలకు వలవేసి చిక్కుకున్న వారిని విలవిల్లాడిస్తున్న నేర సామ్రాజ్యానికి సామ్రాట్. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి దొరికిపోయిన సుకేష్ వెల్లడిస్తున్న నిజాలు భారత సమాజాన్ని విస్మయపరుస్తున్నాయి. బాలీవుడ్ అందాల భామలకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. బాలీవుడ్ భామ jacqueline fernandez Sukesh Chandrasekhar బాధితురాలిగా తొలుత వెలుగులోకి వచ్చింది. ఆమె పేరును ముందుగా వెల్లడించిన సుకేష్ ఈడీకి షాక్ ఇచ్చాడు. రామ్ చరణ్ హీరోగా శంకర్ రూపొందిస్తున్న పాన్ ఇండియా మూవీలో తొలుత jacqueline fernandez హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. ఈడీ కేసు నేపథ్యంలో ఈ మూవీ నుంచి తప్పుకుంది. ఈడీ కేసు వలన ఆమె సినీ కెరీర్ మసకబారింది. మరో బాలీవుడ్ బ్యూటీ norah fatehi పేరును కూడా ఈడీకి వెల్లడించాడు సుకేష్. అప్పట్నుంచి ఆమె సినీ ప్రస్థానం పతనం కావటం ఆరంభమైంది. స్టన్నింగ్ బ్యూటీ shradha kapoor పేరును ఈడీతో ముచ్చటించాడు Sukesh Chandrasekhar. ఆమెతో తనకు సత్సంబంధాలున్నాయని చెప్పాడు. ఇటీవల డ్రగ్స్ కేసులో shradha kapoor ఈడీ విచారణ ఎదుర్కొన్నప్పుడు ఆమెకు తాను సహకరించానని సుకేష్ వెల్లడించాడట. ఈ విషయంలో shradha kapoor ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అంతేకాదు, సుకేష్ నోటి వెంట ఎప్పుడు ఎవరి పేరు బయటకొస్తుందోననే ఆందోళనలో బాలీవుడ్ భామలకు నిద్ర పట్టడం లేదని వ్యాఖ్యానిస్తున్నారు సినీ విశ్లేషకులు.